జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం విభాగము 120. రామాయణంలోని ఉత్తరాఖండలో హనుమ చరిత్ర ఏ విధంగా చెప్పారో చూద్దాం. అగస్త్య మహర్షిని రాముల వారు అడుగుతున్నారు, మహాత్మా, నాకైతే అనుమానం లేదు, రావణుడు వాలి గొప్ప వీరులే, ఇద్దరితో కూడా నేను అనుభవం ఉన్నది, వారి యొక్క శక్తియుక్తులు నేను చూశాను. కానీ మహాత్మా, హనుమ వీరి అందరికంటే మహావీరుడు అని, ధర్మము తప్పని వాడని, ధర్మము తప్పక యుద్ధం చేస్తాడని నేను అనుకుంటున్నాను. ఇందు మీ యొక్క అభిప్రాయం నాకు చెబుతూ హనుమ చరిత్ర కూడా నాకు చెప్పాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అన్నాడు రాములు వారు అగస్త్య మహర్షిని. అగస్త్యుల వారు చెప్తున్నారు, శ్రీరామ, నీవు చెప్పున్నది వాస్తవమే. హనుమ మహాబలవంతుడు, మహాజ్ఞాని, ధర్మము తప్పనివాడు, నీలాగునే ధర్మాచరణతో ఉండేవాడు. ధర్మము, ధర్మజీవనం అంటే హనుమకు చాలా ప్రీతి అని చెప్తున్నాడు. చెప్తూ హనుమ అతని యొక్క జన్మ వృత్తాంతం కూడా నీకు చెప్తాను వినురామ అని చెప్తున్నారు అగస్త్య మహర్షి. శ్రీరామ, హనుమకు ఇంత శక్తి ఉన్నది అని ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే అట్టి గొప్ప వరాలు అతనికి బ్రహ్మదేవుడు, ఇంద్రుడు ఇచ్చారు. హనుమ కేసరి అనే వానర రాజుకు, అంజనీదేవి అనే మహా స్త్రీమూర్తికి వాయుదేవుని వరప్రభావం వల్ల జన్మించినవాడు హనుమ. హనుమ బాలుడుగా ఉన్నప్పుడు ఒకరోజు ఆకలికి తట్టుకోలేక ఎర్రగా ఉదయిస్తున్నటువంటి సూర్యబింబాన్ని చూసి అది ఒక పండు అనుకుని అతడు కొన్ని కోట్ల యోజనాలు దూరం పైకి ఎగిరి ఆ సూర్యబింబాన్ని పట్టుకోబోయాడు. సూర్యుడు హనుమ గురించి తెలుసుకున్నవాడు. హనుమను చూసి ఈతని వల్ల విశ్వములో గొప్ప గొప్ప కార్యములు, ఉపయోగమైనటువంటి కార్యాలు జరగవలసి ఉన్నది అంటూ ఈ బాలుడికి నా వేడి తగలరాదు అనుకుని అతని వేడిని అతను ఉపసంహరించుకున్నారు. ఆ రోజు సూర్యగ్రహణం ఉండటం వల్ల రాహువు వచ్చి సూర్యుడిని ఆక్రమింప చూస్తాడు. ఈ రాహువు అనే గ్రహాన్ని ఒక మంచి ఫలముగా భావించిన హనుమ ఆ రాహువు పైకి వెళ్ళి తినబోతాడు. ఆ రాహువు హనుమ నుంచి తప్పించుకొని పోయి దేవరాజైన ఇంద్రుడు చెప్తాడు. అతని వెంటబడుతున్నాడు హనుమ. అక్కడికి వెళ్ళేసరికి ఇంద్రుని యొక్క ఐరావతము తెల్లని ఫలము అని భావించిన హనుమ ఆ ఐరావతాన్ని భక్షించాలని ప్రయత్నిస్తాడు. అది చూసినటువంటి ఇంద్రుడు కోపించిన వాడై తన వద్ద ఉన్నటువంటి వజ్రాయుధంతో హనుమకు బలంగా కొడతాడు. ఆ బాలుడికి ఆ వజ్రాయుధం తగలడం వల్ల అతని యొక్క దవడ ఎముక ఇరిగి ఆ వజ్రాయుధ ఘాతానికి ఆ బాలుడు బాల హనుమ ఒక కొండపైన పడిపోతాడు. దాన్ని చూస్తాడు వాయుదేవుడు, చాలా బాధపడతాడు. నా వరప్రసాది ఈ హనుమ, ఇతడిని ఇంద్రుడు ఇలా కొట్టేస్తాడా అంటూ అతను మొత్తం విశ్వములోని వాయువు అంతటిని స్తంభింపజేస్తాడు. అప్పుడు ప్రాణులు అల్లాడిపోతాయి, ఊపిరి పీల్చుకోలేక. ఈ విషయాన్ని దేవతలు తక్షణం బ్రహ్మదేవుని దృష్టికి తీసుకెళ్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇంద్రుడిని, ఇతర దేవతలను మరియు శివుడిని కూడా ప్రార్థించి రమ్మని ఏ గుహలో ఏ కొండపైన పడిపోయాడు హనుమ బాలుడు అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి బ్రహ్మదేవుడు హనుమను తాకి అతని శరీరాన్ని నిమరడంతో అత్యంత బలంతో తేజోవంతంగా హనుమ లేచి కూర్చుంటాడు. అప్పుడు బ్రహ్మదేవునితో పాటుగా వచ్చేటువంటి పరమేశ్వరుడైన హరుడు, ఇంద్రుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, కుబేరుడు, ఇలా సర్వదేవతలు హనుమ ముందు ప్రత్యక్షమవుతారు. ముందుగా ఇంద్రదేవుడు హనుమకు ఒక వజ్రాల పద్మహారాన్ని బహుకరిస్తూ, నాయన హనుమ, నీకు నా యొక్క ఈ వజ్రాయుధము ఇక ముందు ఎట్టి హాని చేయలేదు అని దీవిస్తూ నీకు నీ హనుమ అంటే దవడ, హనుమ అంటే దవడ పగిలినది కనుక నీకు హనుమ అనే పేరును కూడా నీకు ఇస్తున్నాను, హనుమ అనే నామంతో సార్థక జీవుడు అవుతావు అని దీవిస్తాడు ఇంద్రుడు. తదుపరి సూర్యభగవానుడు హనుమను దీవిస్తూ, హనుమ, నాలోని శత వంతు కాంతిని నీకు ప్రసాదంగా ఇస్తున్నాను, అంతటి కాంతితో నువ్వు వెలిగిపోతావు. మరియు నీకు భవిష్యత్తులో నేను గురువునై సకల శాస్త్రములు, వేదములు, వ్యాకరణము, దేవభాషలు అత్యంత గౌరవంగా పొల్లు లేని విధముగా మాట్లాడే భాషలు నీకన్నీ నేను నేర్పుతాను. అలా సూర్యభగవానుడు అన్ని విద్యలు నేర్పుతాను, వేదములు, వేదాంగములు, వాక్చాతుర్యత అన్నీ నేర్పుతానని వరించిన తర్వాత వరుణదేవుడు ముందుకొచ్చి హనుమను దీవిస్తూ, బాలక హనుమ, నీకు నా వరుణ పాశముల నుంచి ఎట్టి బంధములు కలగవు, మరియు నీకు లక్షల సంవత్సరముల ఆయుస్సును ప్రసాదిస్తున్నాను అనే వరం ఇస్తాడు వరుణదేవుడు. కుబేరుడు ముందుకొచ్చి, నాయనా హనుమ, నీకు ఇదిగో మహత్తరమైనటువంటి వజ్ర గదను నీకు బహుకరిస్తున్నాను. ఈ గదాఘాతానికి తిరుగు ఉండదు. నీకు ఎట్టి ఆపదలోనైనా సరే ఈ గద నిన్ను రక్షిస్తూ ఉంటుంది అని ఆ గదను హనుమకు బహుకరించాడు కుబేరుడు. తరువాత పరమశివుడు హనుమను దీవిస్తూ, నాయనా హనుమ, నీకు ఏ కాలములో ఎట్టి పరిస్థితుల్లో కూడా నా త్రిశూలము కానీ, నా దివ్యాస్త్రములు కానీ, నా పాశుపతాస్త్రము కానీ నీకు ఎట్టి బాధను కలుగజేయవు. నీకు సర్వవేళలా నా ఆశీస్సులు ఉండును, నా అంశ నీలో ఉంటుంది అంటూ దీవించాడు పరమశివుడు. బ్రహ్మదేవుడు ఆ బాలుని తలపై చేపెట్టి దీవిస్తూ, నాయనా బాలహనుమ, నీవు నా బ్రహ్మాస్త్రంతో కానీ ఇతర బ్రహ్మదండములతో కానీ ఏ అస్త్రములతో కానీ నీకు ఎట్టి ఆపద వాటిల్లదు.
నీకు దీర్ఘాయువుతో కూడినటువంటి చిరంజీవిత్వమును నీ ప్రసాదిస్తున్నాను. నీవు ధర్మజీవనుడవై మహత్తర కార్యములు భవిష్యత్తులో చేయుదువు అని దీవించాడు బ్రహ్మదేవుడు. తదుపరి అక్కడ ఉన్న విశ్వకర్మ ముందుకు వచ్చి, నాయన హనుమ, నేను నిర్మించిన ఎట్టి అస్త్రశస్త్రములు కూడా నిన్ను బాధింపజాలవు అనే వరం ఇస్తున్నాను అనే వరం ఇస్తాడు. వాయుదేవుని ముఖాన్ని చూస్తున్నటువంటి బ్రహ్మదేవుడు, వాయుదేవ, నీ వరపుత్రునికి నేను ఒక మంచి వరం ఇస్తున్నాను. ఆ వరం ఏంటంటే కామరూపము. కామ అంటే కోరుకున్న, రూపం అంటే శరీరాకృతి. అతడు కోరుకున్నటువంటి కామరూపాన్ని అతను పొందగలడు. ఆ వరం వల్ల అతను ఈ విశ్వానికి చాలా మేలు చేసే కార్యక్రమాలు చేస్తాడు అని వరం ఇచ్చాడు. వాయుదేవుడు చాలా సంతోషించి జగత్తులో తాను అంతకుముందు స్తంభింపజేసినటువంటి వాయువుని విడుదల చేశాడు. అందరూ ఆనందించారు. అక్కడ నుంచి దేవతలంతా వెళ్తూ బ్రహ్మదేవుడు హనుమను పట్టుకొని, నాయన హనుమ, నీవు కారణజన్ముడు, నీవు గరుత్మంతునికి మించినటువంటి వాయుగమనం కలిగి ఎన్నో మంచి కార్యక్రమాలు విశ్వ ప్రయోజనార్థం చేస్తావు అంటూ చెప్పి అతనితో పాటుగా అందరి దేవతలు అక్కడి నుంచి అదృశ్యమయ్యారు. తదుపరి హనుమ కుర్రచేష్టల వల్ల ఋషులు మునీశ్వరులు చేస్తున్న యజ్ఞహేమ యాగాలు ఇతర క్రతువులలో ఆటంకాలు కలిగించేవాడు బాలుడు. ఇతనికి సర్వవరములు దేవతలు ఇచ్చినందువల్ల ఆ ఋషులు ఆ కుర్రవాడిని ఏమీ శపించలేకపోయేవారు. కానీ హనుమ, నీకు దేవతలు ఇచ్చిన వరాలన్నీ కూడా కొంతకాలం మర్చిపోదువుగాక. నీవు ఏదైనా వస్తువు నీటిలో ఇస్తే అది తేలిపోవుగాక అని శపించారు. అది ఒక వరం కూడా అయింది హనుమకు. తదుపరి వృక్షరాజు అయినటువంటి వానరరాజు యొక్క జ్యేష్ఠకుమారుడు వాలి కిష్కిందకు రాజు కాగా అతని తమ్ముడు యువరాజుగా ఉన్నాడు. ఆ కాలంలో అక్కడ హనుమ పెరిగాడు. హనుమకు చిన్ననాటి నుండి సుగ్రీవుడు ప్రాణమిత్రుడు. అందుకనే వాలికి సుగ్రీవునికి తగాదా వచ్చిన తరువాత హనుమ సుగ్రీవుడితోనే ఉన్నాడు.
సుగ్రీవుడు హనుమ ప్రాణమిత్రులు అవట కారణము విశ్వ కళ్యాణం కొరకే. చివరిగా చెప్పేది ఏంటంటే రామ, వాలి ఒక గజము, హనుమ ఒక సింహం అని గుర్తుంచుకో. ఋషుల శాపం వల్ల హనుమకు తనకు దేవతలు ఇచ్చినటువంటి వరాలు జ్ఞాపకం లేవు. అందుకనే అతను వాలిని కూడా ఎదిరించలేదు. హనుమ పరాక్రమంలోన, తేజస్సులోన, విద్యలోన సూర్యదేవుడు ఇచ్చేటువంటి విద్య వల్ల అతడు వాక్చాతుర్యంలో కానీ, వ్యాకరణంలో కానీ, జ్ఞానంలో కానీ త్రైలోక్య మహా వీరుడు, మహా మనీషి, మహా వానరము, మహా పరాక్రమవంతుడు, అత్యంత ప్రజ్ఞాశాలి, తొనకని బెనకని మనోస్థైర్యము అతనిలో ఉన్న చాలా గొప్ప ప్రత్యేకత. పరమ నిష్ఠాగరిష్ఠుడు, బ్రహ్మచారి. ఈతడు సూర్యుని వద్ద విద్య నేర్చున్నప్పుడు సూర్యగమనం ఆగకుండా సూర్యుడు ముందుకు ప్రయాణిస్తుంటే అతని ముందు అతనికి నమస్కరిస్తూ అతను చెప్పే విద్యలు వింటూ వెనక్కు పరిగెడుతూ చదువులు నేర్చుకున్నాడు. నవవ్యాకరణ పండితుడు ఇతడు, బృహస్పతికి సమానమైనటువంటి విద్యాధికుడు. శ్రీరామ, నీవు ఎవరో కాదు, శ్రీమన్నారాయణుడి యొక్క అవతార రూపము. ఈ హనుమ కాబోయే బ్రహ్మ. నేటి బ్రహ్మ కాలం తరువాత ఇతడు బ్రహ్మ కావలసి ఉన్నది. శ్రీరామ, ఇతర వానర ప్రముఖులంతా కూడా దేవతలే. బ్రహ్మదేవుని ఆనత మేరకు వారు రామకార్యార్థం జన్మించిన వారు అని చెప్పేసరికి శ్రీరాముడు, మహాత్మా కృతజ్ఞతాంజలి, నాకు రావణుని, వాలి, హనుమల గొప్పతనం తెలియజేశారు. మీకు నా శతసహస్ర వందనాలు నమస్కరించాడు. జై శ్రీమన్నారాయణ.